వేసాను కృష్ణయ్యకి.
అక్షింతలు కూడా వేసావా?
కృష్ణయ్యకి అక్షింతలు వేయాలా?
ఏమో తెలియదు.
వేస్తాను.
ఉండు అమ్ము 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 ఉండు.
నీకేస్తా పద, నువ్వు వాడు కూర్చో. ఎవరికి? మరి కాలకుండా
ఓ
కూర్చో కూర్చో అమ్మా, ఇటు కూర్చో నువ్వు. నీకేస్తాను నేను బొట్టు పెట్టి అక్షింతలు వేసి అన్నీ వేస్తాను. దా, ఇటు కూర్చో. మళ్ళీ లాస్ట్లో నువ్వు వేయాల్సింది, సరేనా?
లాస్ట్లో ఎద్దులే, ఏడియాలి ఇది పాప కృష్ణయ్యకి
ఇచ్చాను.
పైకెత్తు అమ్మో, పైకెత్తు.
ఇదిగో రామ్మ, నీకు నాకు ఈ డ్రెస్ బాగాలేదు.
పైకెత్తురా. దట్ చూడు, ఫ్యాన్స్ అయ్యి చూడా. 3 సార్లు అయ్యేవి.
ఇప్పుడు పెట్టాలేమో.
ఉండరా. అయ్యో ముక్కు మీద పోయేసింది. అమ్మో
వేస్తాను. ఈ పక్కన ఓ మూడు మూడు సార్లు పోయాలనుకుంటా, ఒకసారి కాదు.
మమ్మీ
కింద వేసేసే, కింద వేసేసే.
మమ్మీ
వేస్తాను. దిష్టి తీని మా మామూలుకి దిష్టి ఏం ఉండకుండా దిష్టి వేయాలి.
మమ్మీ
వెయ్యాలమ్మా అట్లే. చూడు బంగారు తల్లిలా ఉంటావు చూడు.
ఇదో చూడు. సరే అమ్మకు కిస్ పెట్టు, చూడు కిస్ పెట్టు. వేస్తుంది అమ్మమ్మ కూడా వస్తుంది. నా చూడు చూడు కిస్ పెట్టు అమ్మకి, కిస్ పెట్టురా. నాన్న వేస్తుంది ఇప్పుడు, అమ్మమ్మ వచ్చేస్తుంది. రా ఉండు ఉండు, నువ్వు అమ్మమ్మ వస్తుంది, నువ్వు వీడియో. నాన్నమ్మ వేస్తుంది, అమ్మమ్మ వేస్తుంది. పో ఇప్పుడు.
ముందు
నాన్నమ్మ.
కృష్ణయ్యకి హారతి తీయాలి కదా.
ఓయమ్మ 4 నిమిషాలా? కృష్ణ ఫస్ట్ బాలకృష్ణుడి మీద వేసి ఆ తర్వాత మన పిల్ల మీద వేయాలి.
నానమ్మ కుక్క నానమ్మ
ఇదో చిన్న.
ఓరి దేవుడా, అయిపోయినాయి దేవుడా.
ఆపయ్య జీవుడా. ఇక నానమ్మ
నాణ్యములు ఉన్నాయిలే,
ఆకు కొన్ని నానమ్మతోకాయి, కొన్ని నానమ్మతోకాయి,
అవి ఇచ్చేయాలి, దానం ఇచ్చేయాలి, మనకు కాదు. అర్థమైందా?
కొన్ని నానమ్మతోకాయి, కొన్ని నానమ్మతోకాయి. నాకు ఇక్కడ తోకాలి నానమ్మలో, నాకు ఇక్కడ తోకాలి నానమ్మలో, నాకు ఇక్కడ తోకాలి నాకు నానమ్మలు.